నేను జనరల్లీ ఏదైనా సినిమా గురించి చెప్పాలంటే ఓపెన్గా చెప్తాను నేను భయపడతాను నాకు భయం ఉంటుంది ఎందుకంటే సినిమా ఎలా వచ్చింది సినిమా ఏంటి జనం చెప్పాల్సిన విషయం అది నేను చెప్తే ఎలా ఉంటుంది అంటే నేనేదో డబ్బా కొట్టినట్టు ఉంటుంది సో నేను జనరల్ సినిమా గురించి చెప్పాలంటే భయపడతాను కానీ ఒక ఒక అంటే కొంచెం కొంచెం సినిమా వస్తుంటే మనకు కనిపిస్తూ ఉంటుంది చూసారా ఒక నమ్మ అది ఒక నమ్మకం కూడా కాదు అది నమ్మకం అనాలా అది ఏం నాకు తెలియదు కానీ ఎందుకో సినిమా వస్తున్న విధానం మీ అందరికీ చాలా నచ్చి నేను ఎక్కువ చెప్పను తగ్గేదేలే అది ఇది కాదు డిసెంబర్ ఆరున అస్సలు తగ్గేదేలే ఇది మాత్రం ఫిక్స్ మీ అందరికీ డబ్బకుండా మీ అందరికీ ఎస్పెషలీ సరే ప్రేక్షకులు సినిమా ఎలా ఉంది ఏంటి అనేది నేను కేవలం ఈ మా ఈ మాట ఓన్లీ కేవలం నా ఫ్యాన్స్ మై డియర్ ఆర్మీ ఓన్లీ మీకే చెప్తున్నా నేను ఇది పబ్లిక్ చెప్పట్లేదు కేవలం మీకు చెప్తున్నా నా బంగారం అంతే అలా షోల్డర్ కొట్టి లోపల మా డైరెక్టర్ గారు చూడు అస్సలు తగ్గేది లేని సరిగా చూపి అంటారు ఒక్క నిమిషం గారు చూసారు ఎంత చెక్కుతున్నారు ఇదే కాదు సినిమా కూడా ఇలాగే చెక్కుతున్నారు సుకుమార్ గారు ఒకసారి పైకి రావాలని కోరుకుంటాం ఇందాక నేను ఎక్కువ చెప్పను సినిమా గురించి ఏది ఏంటని మీరు చూడాలి బట్ ఎలా ఉన్నా మీకు నచ్చుద్ది కాబట్టి నా ఫ్యాన్స్ మరింత చెప్తున్నా ఎలా ఉన్నా మీకు నచ్చుద్దు కాబట్టి నా బంగారం ఈ సినిమా మాత్రం మీకు అంకితం బంగారం ఈ సినిమా మాత్రం మీకు అంకితం ఇందాక నుంచి డైరెక్టర్ డైరెక్టర్ గారు మాట్లాడినప్పుడు పుష్ప పుష్ప అన్నప్పుడు ఆయన ఏం మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు అన్న మేము అందరం వెయిట్ చేస్తాం మీరు ఏమంటారో చెప్తారు